టాలీవుడ్ లో ఇటీవల రేవ్ పార్టీ వ్యవహారం ఎంతటి సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. బెంగళూరు ఫామ్ హౌస్ లో జరిగిన ఈ రేవ్ పార్టీలో సినీ ఇండస్ట్రీ నుంచి నటి హేమ, ఆషీరాయ్ తదితరులు పాల్గొనడం, నార్కోటిక్ టెస్ట్ లో వాళ్ళకి పాజిటివ్ రావడం ఇండస్ట్రీలోనే చర్చనీయాంశమైంది. అయితే తాజాగా మన జబర్దస్త్ బ్యూటీ రీతు చౌదరి మాత్రం రేవ్ పార్టీకి ఎప్పుడెప్పుడు వెళ్దామా, తనను రేవ్ పార్టీకి ఎప్పుడెప్పుడు పిలుస్తారా అని ఎంతో ఎదురు చూసిందట. ఈ విషయాన్ని స్వయంగా ఆమెనే బయటపెట్టింది. జబర్దస్త్ షోతో లైమ్ లైట్ లోకి వచ్చిన రీతు చౌదరి సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో గ్లామర్ షో చేసి నెటిజన్స్ దృష్టిని ఆకర్షించింది. ఇక ఈ మధ్య యాంకర్ గా బిజీ అవుతున్న ఈ హాట్ బ్యూటీ ఇటీవల ఓ ఈవెంట్ కి వెళ్ళింది. ఆ ఈవెంట్ లో తనకు రేవ్ పార్టీకి వెళ్ళాలని ఉండదనే కోరిక బయటపెట్టింది. రేవ్ పార్టీ అంటే ఏంటో ముందుగా నాకు తెలియదు. అదేంటో తెలియక రేవ్ పార్టీకి నాకు ఎప్పుడు ఆహ్వానం వస్తుందా, నన్ను ఎప్పుడు పిలుస్తారా అని ఆశగా ఎదురు చూశాను. కానీ రేవ్ పార్టీల గురించి తెలిసాక వద్దని అనుకున్నా. ఇప్పటికీ రేవ్ పార్టీలపై పూర్తి అవగాహన లేదు. ఛానల్స్ లో చూసి అంతో ఇంతో తెలుసుకున్నా. డ్రగ్స్ తీసుకుంటారని తెలిసాక రేవ్ పార్టీలు అవసరం లేదని ఫిక్స్ అయ్యా. సినీ ఇండస్ట్రీలోని వాళ్ళు తెలిసి డ్రగ్స్ తీసుకుంటారో తెలియక డ్రగ్స్ తీసుకుంటారో వాళ్ళకే తెలియాలి అంటూ చెప్పుకొచ్చింది. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.